నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. ఉత్తర కర్ణాటకలో ఉన్నటువంటి ధర్మస్థల పుణ్యక్షేత్రం చుట్టూ జరిగినటువంటి మిస్టీరియస్ హత్యలు లేకపోతే మిస్సింగ్లకు సంబంధించి ఇప్పటికి కూడా ఆ సస్పెన్స్ అలాగే కొనసాగుతోంది. ధర్మస్థల పుణ్యక్షేత్రంతో పాటుగా నేత్రావతి నది, అలాగే అక్కడున్నటువంటి వెస్టర్న్ ఘాట్ అడవుల్లో చిన్నపిల్లలు, మహిళలు, మైనర్లు, అందులోనూ పన్నెండేళ్ల నుంచి మొదలుపెట్టినటువంటి దాదాపు వంద మందికి పైగా ఒక మిస్టీరియస్ మరణాలకి సంబంధించి ఆ డెడ్ బాడీస్ని నేను స్వయంగా నా చేతులతోనే తగలబెట్టాను, కొన్ని చోట్ల పాతి పెట్టాను, కొన్నిసార్లు వాటిని నదిలో విసిరేశాను, ఇంకొన్నిసార్లు వాటిని గుర్తు తెలియకుండా ఆనవాళ్లు కనిపించకుండా ఉండేలా డీజిల్ పెట్రోల్ పోసి తగలబెట్టాను అనేటువంటి మాటతో ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు బెల్తంగడి పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఆ వార్త కేవలం ధర్మస్థల కర్ణాటకలోనే కాదు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అయితే ఆ కేసుకి సంబంధించి ఆ వార్తలు, వాదనలు, విశ్లేషణలకు సంబంధించి ధర్మస్థల పుణ్యక్షేత్ర ట్రస్ట్ ఇప్పుడు చైర్మన్ ఆయన సోదరులు సివిల్ కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ వార్తలు అనాథరైజ్డ్ పర్సన్స్ ప్రచురిస్తున్నారు, పుణ్యక్షేత్రంతో పాటుగా మాకు కూడా చెడ్డ పేరు వచ్చేలా ప్రవర్తిస్తున్నాయి కాబట్టి ఈ ఎనిమిది వేలకు పైగా ఉన్నటువంటి వెబ్సైట్లు, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, సోషల్ మీడియా అకౌంట్లు, వీటి మీద చర్యలు తీసుకోవాలంటూ వీరేంద్ర హెగ్గడే ధర్మస్థల క్షేత్ర ట్రస్ట్ చైర్మన్కి సోదరుడైనటువంటి హర్షేంద్ర హెగ్గడే కంప్లైంట్ చేయడంతో సివిల్ కోర్టు ఒక గ్యాగ్ ఆర్డర్ని జారీ చేసింది. ఆ తర్వాత మిగతా ఎవరైతే వారిని నిషేధిస్తూ ఆ వార్తలు ప్రచురించకుండా చూడాలని సివిల్ కోర్టు ఆదేశాలు జారీ జారీ చేయడంతో మూడు వందలకు పైగా ఆ సంబంధీకులు అందరూ హైకోర్టుకు వెళ్లారు. కర్ణాటక హైకోర్టు గ్యాగ్ ఆర్డర్ని తొలగించిన తర్వాత మాత్రమే ఇప్పుడు iDream ధర్మస్థలాకి సంబంధించినటువంటి వార్తని మీ ముందుకు తీసుకొస్తోంది. యాక్చువల్గా ధర్మస్థలాకి సంబంధించి ఏం జరుగుతోంది? ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పదిహేను వరకు వందలాదిగా మహిళల శవాల్ని, మైనర్ల శవాల్ని శవాల్ని చిన్నపిల్లల శవాల్ని చంపేశారు. వాటిని నేను తీసుకెళ్ళి నా చేతులతో వాటికి ప్రాపర్గా అంత్యక్రియలు జరగకుండానే పాతి పెట్టాను అనేటువంటి మాట చెప్పడం, దానికి సంబంధించి కంప్లైంట్ ఇవ్వడం, తన ఇద్దరు అడ్వకేట్లతో కలిసి బెల్తంగడి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు సిట్ దానికి సంబంధించినటువంటి డిగ్గింగ్ కార్యక్రమాల్ని మొదలుపెట్టింది. మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఒక పదమూడు ప్రాంతాలని ఐడెంటిఫై చేసి చెప్పారు, ఈ ప్రాంతాల్లో నా చేతులతో నేను వారిని సమాధి చేశాను, లేకుంటే ఖననం చేశాను, ప్రాపర్గా వాటికి అంత్యక్రియలు జరగలేదు కాబట్టి ఆత్మలు నన్ను వెన్నాడుతున్నాయి, నాకు మానసిక ప్రశాంతత కరువైంది కాబట్టి ఇప్పటికీ నేను సైకలాజికల్గా డిప్రెషన్తో బాధపడుతున్నాను కాబట్టి వాటికి సంబంధించి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరగాలి అనే ఉద్దేశంతో ఆ పదమూడు ప్రాంతాలని చూపించిన తర్వాత డిగ్గింగ్ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతోంది. ఈరోజు ఐదవ రోజు కొనసాగుతోంది. తొమ్మిదవ ప్రాంతంలో ఆరవ చోట, ఆరో స్పాట్లో మాత్రం స్కెలిటన్ దొరికింది వితౌట్ స్కల్, అంటే ఒక అస్థిపంజరం దొరికింది తప్ప దానికి సంబంధించినటువంటి పుర్రె దొరకలేదు. అయితే అక్కడున్నటువంటి ఫోరెన్సిక్ నిపుణులు అంచనాల ప్రకారం అయితే అది మహిళది కాదు, ఒక పురుషుడి అస్థిపంజరంగా తేల్చినప్పటికీ ఇంకా ఫోరెన్సిక్ రిపోర్ట్కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక పదమూడు ప్రాంతాలకి సంబంధించి తొమ్మిదో ప్రాంతంలో ఈరోజు ఐదో రోజు అన్వేషణ అనేది కొనసాగుతోంది. అక్కడ ఎక్స్కవేటర్లను తీసుకొచ్చారు. దీంతో పాటుగా ఇరవై మందికి పైగా వర్కర్స్ పనిచేస్తున్నారు. నిజంగానే అక్కడ మాస్ బరియల్ జరిగిందా అనేది ఆల్మోస్ట్ నూట ఆరు మందికి పైగా మహిళలు, చిన్నపిల్లలు, మైనర్లకి సంబంధించినటువంటి డెడ్ బాడీస్లో అవి చూస్తే ఆనవాళ్లు కనిపించకుండా ఉండాలి అనే ఉద్దేశంతో తగలబెట్టమని నన్ను ఫోర్స్ చేశారు. అక్కడ రాజకీయ పలుపడి పలుకుబడి ఉంది, అధికారులు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ నన్ను ఫోర్స్ చేయడం వల్ల అనామకంగా వారికి అంత్యక్రియలు జరగకుండానే కంప్లీట్ చేయాల్సి వచ్చింది ప్రాసెస్ అనే నేపథ్యంలో డిగ్గింగ్ అయితే ఇప్పుడు మొదలు పెట్టారు. సో ఫోరెన్సిక్ నిపుణులు వాటిని అంచనా వేసే ప్రయత్నాల్లో అయితే ఉన్నారు. యాక్చువల్గా ఇన్నేళ్ల తర్వాత డిఎన్ఏ టెస్టులు చేస్తే ఫలితం ఉంటుందా? ఒక డెడ్ బాడీని భూమిలో పాతి పెట్టిన తర్వాత సాఫ్ట్ టిష్యూ ఏదైతే ఉందో అది భూమిలో కలిసిపోతుంది. మిగిలినటువంటి ఎముకలు లేకుంటే దంతాల నుంచి మాత్రమే డిఎన్ఏ పరీక్షలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే అన్ఐడెంటిఫైడ్ బాడీస్ ఏవైతే ఉన్నాయో, లేకుంటే మా ఫ్యామిలీ మెంబర్స్, మా పిల్లలు, మా అమ్మాయిలు, మా ఇంట్లో ఉన్నటువంటి మా కూతుర్లు తప్పిపోయారు, చనిపోయి ఉంటారు, వాళ్ళని చంపేసి ఉంటారు అని ఎవరైతే కంప్లైంట్ చేశారో వారికి సంబంధించినటువంటి వివరాలని బెల్తంగడి గ్రామ పంచాయతీ నుంచి సిట్ బృందం అయితే సేకరిస్తోంది. అందులో ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి డిఎన్ఏ కలెక్ట్ చేసుకున్నారు. దొరికినటువంటి అవశేషాలు ఏవైతే ఉంటాయో, ఎముకలో అస్థి పంజరాలు ఏవి దొరికినప్పటికీ వాటికి సంబంధించినటువంటి డిఎన్ఏ టెస్టులు కూడా చేయాలి అనే ఉద్దేశంతో అటు ఫోరెన్సిక్ నిపుణులు, ఇటు ప్యాథాలజిస్టులు అందరూ కూడా వర్క్ చేస్తున్నప్పటికీ డౌట్ అనేది అయితే వ్యక్తమవుతోంది. యాక్చువల్గా ఇన్ని రోజులు పదమూడు ప్రాంతాల్లో నేను పాతి పెట్టాను అని చెప్పినప్పటికీ దొరికింది ఒకే ఒక్క అవశేషంగా దొరికింది, అస్థిపంజరం దొరికింది. అది కూడా స్కల్ లేకుండా, పుర్రె లేకుండా దొరికింది. అది కూడా ఒక పురుషుడిది, మహిళది కాదు అని భావిస్తున్న నేపథ్యంలో మాజీ పారిశుద్ధ్య కార్మికుడికి ఉన్నటువంటి మానసిక స్థితి మీద డౌట్లు వస్తున్నాయి అనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. యాక్చువల్గా ఆత్మలు నన్ను వెంటాడుతున్నాయి, ఆ సరైనటువంటి అంత్యక్రియలు జరపకపోవడం వల్ల అని ఒక వాదనతోనే తను తన అడ్వకేట్లను తీసుకొని కంప్లైంట్ చేయడానికి వచ్చిన తర్వాత నిజంగా జరిగి ఉంటుందా, లేకపోతే ఆయన ఏదైనా ఊహించుకుంటున్నారా, అలాంటిది ఏదైనా జరిగి ఉంటుందా అనే కోణంలో కూడా ఇప్పుడు దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. సైకలాజికల్గా ఇంపాక్ట్ ఏమైనా ఉందా ఆ వ్యక్తి మీద? ఇప్పటికే నార్కో అనాలిసిస్ టెస్టులు చేయాలి, లై డిటెక్టర్తో ఆయనకు టెస్టులు జరిపించాలి, మెడికల్ ఎగ్జామినేషన్ చెయ్యాలి అనేటువంటి వాదన తను కంప్లైంట్ చేసిన దగ్గర నుంచి వినిపించినప్పటికీ ఇప్పుడు ఆ వాదనలు, విశ్లేషణలు అనేవైతే మరింతగా బలపడుతున్నాయి. At the same time Dharmasthala పుణ్యక్షేత్రానికి కావాలని ఎవరైనా డీఫేమ్ చేసే ప్రయత్నం, అందులోనూ అక్కడ ఉన్నటువంటి మాజీ పారిశుద్ధ్య కార్మికుడిని ఉపయోగించుకుంటున్నారా అనేటువంటి వాదన కూడా వినిపిస్తుంది. ప్రస్తుతానికి ధర్మస్థల పుణ్యక్షేత్ర ట్రస్ట్ ఫౌండర్లు అందరూ జైన మతానికి చెందిన వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ధర్మస్థలంలో ఉన్నటువంటి శైవ క్షేత్రం, దీనికి హిందూ శైవ క్షేత్రానికి జైన మతస్థులే ఫౌండర్లుగా ఉన్నారు, వాళ్ళే ట్రస్ట్ మెంబర్లుగా, బోర్డు మెంబర్లుగా ఉన్నారు. సో ఈ ప్రస్తుతానికైతే ఫౌండర్గా ఉన్నటువంటి వీరేంద్ర హెగ్గడే తను రాజ్యసభ సభ్యుడు. తాను చేసినటువంటి సేవా కార్యక్రమాలకి దృష్టిలో పెట్టుకొని రాష్ట్రపతి నామినేట్ చేశారు రాజ్యసభ సభ్యుడిగా. తనకి గతంలోనే పద్మభూషణ్, పద్మ విభూషణ్ అవార్డులు వచ్చాయి. ధర్మస్థల క్షేత్రానికి సంబంధించి ఈ ట్రస్ట్ కూడా ఒక స్కూల్స్ని, ఇన్స్టిట్యూషన్స్ని, కాలేజెస్ని కూడా రన్ చేస్తోంది. సో ఆ వీరేంద్ర హెగ్గడే తమ్ముడే హర్షేంద్ర హెగ్గడే అయితే కంప్లైంట్ చేశారు ఇలాంటి వార్తలు ప్రచురించకూడదు అని. హైకోర్టు అయితే దాన్ని కొట్టేసింది. బట్ రాజకీయ పలుకుబడి ఉంది, అక్కడ ఉన్నటువంటి పవర్ అనేది ఉంది, పోలీసులు ఉన్నారు, అధికారుల అండదండలు ఉన్నాయి కాబట్టి మాలాంటి సామాన్యులకి వాయిస్ దొరకలేదు. ఇప్పటికైనా మిస్సింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఐడెంటిఫై చేయాలి, త్వరితగతిన విచారణ జరపాలి అనేది తమ కుటుంబ సభ్యులు మిస్ అయిపోయారని కంప్లైంట్ చేసినటువంటి పేరెంట్స్, ముఖ్యంగా తల్లుల దగ్గర నుంచి వస్తున్నటువంటి డిమాండ్. అయితే మాజీ పారిశుద్ధ్య కార్మికుడికి నిజంగానే సైకలాజికల్గా ఎఫెక్ట్ ఏమైనా ఉందా? అతని మీద కూడా నార్కో అనాలిసిస్ టెస్టులు, లై డిటెక్టర్ టెస్టులు జరపాల్సినటువంటి అవసరం ఉందా అనేటువంటి వాదనలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో మాజీ పారిశుద్ధ్య కార్మికుడిని తీసుకొని బెల్తంగడి పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి అతని ఇద్దరు అడ్వకేట్లు ఒక షాకింగ్ నిజాన్ని బయటపెట్టారు. అది కూడా ఒక అడ్వకేట్ అనన్య గౌడ సిట్నే కంప్లైంట్ చేసింది. సిట్లో ఉన్నటువంటి ఒక ఇన్స్పెక్టర్ మంజునాథ గౌడ అనేటువంటి వ్యక్తి ఈ మాజీ పారిశుద్ధ్య కార్మికుడిని బెదిరిస్తున్నాడు, కేసుని వాపస్ తీసుకోమని, ఆ విచారణని ఆపేద్దామని, లేకపోతే నీ ప్రాణాలకే ప్రమాదం ఉంటుంది అనేటువంటి బెదిరింపులు మంజునాథ గౌడ చేస్తున్నాడని అడ్వకేట్ అనన్య గౌడ అయితే కంప్లైంట్ చేసింది. బట్ సిట్ మాత్రం దీన్ని తోసిపుచ్చుతోంది, ఖండిస్తోంది, అలాంటిదేమీ జరగలేదు అనేటువంటి మాట కూడా చెప్తోంది. యాక్చువల్గా సిట్ కూడా ఏర్పాటైన తర్వాత అది పారదర్శకంగా వ్యవహరిస్తుంది, బాధ్యతాయుతంగా ఉంటుంది అనేటువంటి మాటని ప్రతి ఒక్కరు నమ్మారు. సీఎం సిద్ధరామయ్య కూడా అదే మాట చెప్పారు. ఇదే మాటని ధర్మస్థల తీర్థక్షేత్ర ట్రస్ట్ కూడా అనౌన్స్ చేసింది. పారదర్శకంగా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. సిట్ కూడా ఎవరి ఒత్తిడులకు తలొగ్గొద్దు, రాజకీయాలు ఇందులో పనికిరావు అనేటువంటి మాట, మేము సహకరిస్తాము అనే మాట కూడా ధర్మస్థల తీర్థక్షేత్ర ట్రస్ట్ అయితే చెప్పినప్పటికి కూడా ఇందులో వినిపిస్తున్నటువంటి విభిన్నమైనటువంటి వాదనలు, సిట్ ఏర్పాటు చేసి ఇన్ని రోజులు గడిచిన తర్వాత అందులోనూ తవ్వకాలనేవి మొదలు పెట్టిన తర్వాత మొన్న ఫోర్త్ డే దొరికినటువంటి అవశేషాలు భూమికి రెండు మూడు అడుగుల లోతులో దొరికినటువంటి అవశేషాలు. ఇక నేత్రావతి నదితో పాటుగా వెస్ట్రన్ ఘాట్స్ అడవుల్లో, దట్టమైన అడవుల్లో అయితే వేట కొనసాగుతోంది. ఇలాంటి డిటెక్టర్లను పెట్టుకొని లేకపోతే ఎక్స్కవేటర్లను పెట్టుకొని ఆ వర్క్ అయితే కొనసాగుతున్నప్పటికీ మాజీ పారిశుద్ధ్య కార్మికుడికి మానసిక స్థితి బాలేదా అనే దాంతో పాటుగా నిజంగా అలాంటి కండిషనే ఉంటే పోలీస్ అధికారులు ఆయన్ని ఎందుకు బెదిరిస్తున్నారు అనేటువంటి మాటలు, డిఎన్ఏలు నిజంగానే ఐడెంటిఫై చేయొచ్చా, ఇన్నేళ్ల తర్వాత జరుగుతుందా అనేటువంటి మాటలు, వీటన్నిటితో పాటుగా రాజకీయ ఒత్తిడి ఉందా? ఎందుకంటే ముందు నుంచి కూడా రాజకీయ ఒత్తిడి పలుకుబడి ఉంది కాబట్టి కేసులని కంప్లైంట్లని తీసుకోలేదు, మేం మిస్సింగ్ కేసు పెట్టినప్పటికీ ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు, మమ్మల్ని బెదిరించారు అనేటువంటి మాటతో పాటుగా ధర్మస్థల ట్రస్ట్ బోర్డ్ మెంబర్లే అమానవీయంగా ప్రవర్తించారు అనేటువంటి వాదనలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి యాక్చువల్గా నెక్స్ట్ ఏం జరగబోతోంది? మిగిలినవి కేవలం నాలుగు ప్రాంతాలు మాత్రమే ఉన్నాయి. నాలుగు స్పాట్లని ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ కూడా తవ్వకాలు జరపాల్సినటువంటి అవసరం మిగిలి ఉంది. కాబట్టి ఈ మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో ఏదైనా ఒక క్లూ దొరుకుతుందా, ఒక సస్పెన్స్కి తెరబడుతుందా, నిజంగానే మాస్ బరియల్స్ జరిగాయా? కేవలం నూట ఆరు మాత్రమే కాదు, నాలుగు వందల ఇరవై ఆరు హత్యలు జరిగాయి. అలాంటి మిస్సింగ్ కేసులు అనేవి ఆ పరిసర ప్రాంతాల్లో జరిగాయి అనేటువంటి వార్తలు వినిపించాయి. మాస్ బరియల్ జరిగింది అనేటువంటి మాట, అందులోనూ పన్నెండేళ్ల చిన్న పిల్లలకి సంబంధించి కూడా అందులో ఉన్నారు అనేది. నేను వా శవాలని వాటిని దహనం చేస్తున్నప్పుడు లేకుంటే ఖననం చేస్తున్నప్పుడు అవి అన్యాచురల్ డెత్స్ లాగా అనిపించాయి, అత్యాచార బాధితుల్లాగా వాళ్ళు అనిపించారు అనే మాటని మాజీ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్నాడు. కాబట్టి యాక్చువల్గా ఒక ఎండ్ పాయింట్, ఒక కంక్లూజన్ ఏమైనా వస్తుందా, ఈ సస్పెన్స్ కొనసాగుతుందా అనేది ఇప్పటికీ అంతుపట్టని ఒక రహస్యంగానే మిగిలిపోయింది. యాక్చువల్గా ఈ మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో ధర్మస్థల తీర్థక్షేత్రంలో జరిగినటువంటి ఈ హత్యలు, అమానవీయ ఘటనల గురించి, లేకపోతే అది కేవలం ఒక అపవాదు ఆరోపణలు మాత్రమేనా, మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో తెలియచేయండి.